Ghatkesar municipal పరిధిలోని రైల్వే బ్రిడ్జ్ పనులు త్వరితగతిన చేయించే విధంగా ఈరోజు రైల్వే గేట్ మూసివేయడంతో ప్రత్యామ్నాయ రోడ్డు కోసం నారాయణ ఫంక్షన్ హాల్ నుంచి లక్కీ వైన్స్ వరకు గుంతలమయంగా ఉన్న రోడ్డులో ట్రాక్టర్ తో మట్టిని పోయించి చదును చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్డును భవిష్యత్తులో బీటీ రోడ్డు చేయుట కోసమై పాలకవర్గం మీటింగ్ లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపిన చైర్మన్ ముల్లిపావని జంగయ్య యాదవ్. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కడుపుల్ల మల్లేష్, మున్సిపల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
Ghatkesar municipality పరిధిలో మనకు రైల్వే బ్రిడ్జ్ వంతెన చాలా రోజుల నుంచి ఆగిపోయింది కాబట్టి నిన్న మేము ఆర్ఎంబీ మినిస్టర్ని కలిసి కోమటి వెంకటరెడ్డిని కలవడం జరిగింది. మన జంగన్న గారి ఆదేశాల అనుసారము మనం వెళ్ళి సుధీర్రెడ్డి గారి ఆదేశాల అనుసారము పోయి కలవడం జరిగింది. అబ్బసాని యాదగిరి అన్న గారు కానివ్వండి, మా కౌన్సిలర్లు అందరం కలిసి మేము పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీనికి సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇంకా సహకరించాలి. ఇప్పటి వరకు మాకు సహకరిస్తున్న ప్రజలందరికీ కూడా నమస్కారాలు, చాలా thank you. ఎందుకంటే మనకు చాలా ఇబ్బంది జరుగుతుందని, ఇక్కడ మేము రోడ్డు కూడా బాగాలేదని మట్టి పోయడం జరుగుతుంది. దాన్ని కూడా మనం మీటింగ్లో పెట్టుకొని కొంచెం ఫండ్స్ తక్కువన్నాయని బీటీ రోడ్ వేయలేకపోయినాం. ఇప్పుడు దాన్ని కూడా మీటింగ్లో పెట్టి బీటీ రోడ్ కూడా వేద్దామనే ప్లాన్ కూడా ఉంది. దాన్ని వేస్తేనే బాగుంటుందని చెప్పి కొన్ని రోజులు ఇప్పుడు ఒక 4-5 మంత్స్ వరకు ఇది ఇక్కడ నుంచే పోవాల్సి వస్తుంది కాబట్టి ఈ దారిని అప్పటి వరకు మట్టితోటి ఫిలప్ చేస్తున్నాము. అలాగే ఒక 1-2 మంత్స్లో మనం మీటింగ్ పెట్టుకొని 1 మంత్లో మీటింగ్లో అప్రూవ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని బీటీ రోడ్డు వేయాలనుకుంటున్నాం. ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడే బాధ్యత మాకుంది. ప్రతి ఒక్కరు కూడా దానికి సహకరించాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
మేము గత ముందు కూడా ఈ లక్కీ వైన్స్ వెనకాల నుండి మేము రోడ్డు వేపియాలని చెప్పి మేము కమిషనర్ కానీ చైర్మన్ కానీ మేము రెండుసార్లు లెటర్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడల్లా వర్షాకాలానికి అన్ని మట్టి పోస్తూ ఉంటే ఆ గుంతలల్లా మరి ఆ మట్టి పోతూ ఉంది. మరి అందుకనే మరి ఈ బీట్ రోడ్ వేస్తే మరి బాగుంటుంది. మరి అదేవిధంగా మరి అక్కడ గేటు దగ్గర ఇప్పుడు ఇంకో పిల్లర్స్ వేసి ఆ పిల్లర్స్ నిన్న స్టార్ట్ చేసిరు కాబట్టి ఆ పిల్లర్స్ స్టార్ట్ కావాలంటే ఇంకా 2 నెలలు పట్టవచ్చు, 3 నెలలు పట్టవచ్చు. మరి ఈ రోడ్డు ఇట్నే ఉంటే చాలా కష్టం అవుతుంది. అందుకే ఈ మట్టి ఇప్పుడు మందమైతే మట్టి పోసి దీన్ని పబ్లిక్ ఇబ్బంది కాకుండా చూసుకుంటూ మరి ఇది ఒక 15 రోజులల్లా మరి ఇది బీట్ రోడ్ వేస్తే బాగుంటుందని చెప్పి నేను చైర్మన్ను కమిషనర్ని ఇద్దరిని కోరడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి జంగన్న కూడా మరి ఇంతకుముందు పోయినప్పుడు తోటకూర జంగన్న కూడా యాడ్ చేసినాము, మరి సుధీర్రెడ్డి కూడా యాడ్ చేసినాము. మరి ఆ సుధీర్రెడ్డి తోటకూర జంగన్న ఆధ్వర్యంలో కూడా ఏమన్నా పండు ఉంటే కూడా కోమటిరెడ్డి వెంకన్న విషయంలో పండు ఉంటే కూడా కొద్దిగా పెట్టండి అని చెప్పి మేము ఇదివరకు కూడా చెప్పినాము. మరి వాళ్ళ దగ్గర చైర్మన్ కమిషనర్ వాళ్ళ దగ్గర తెస్తారా, మరి మన చైర్మన్ గారు మరి మన మున్సిపల్ నుంచి పెడతారా? కానీ మొత్తం మీద ఈ రోడ్డు వేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ మీ మీడియా ముందు కోరుకుంటూ నేను ఇది చేస్తున్నాను.